తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న ప్రతి చోటకు పోతాం. సెక్రటేరియట్ ముందు అమరవీరుల స్తూపం, ఈ స్తూపం దగ్గర నుంచి ప్రతి ఊర్లో, 10 జిల్లాల, 10 పట్టణాల, హైదరాబాద్లోనే వందల స్తూపాలు ఉన్నాయి. బ్రష్ పట్టుకొని పోతాం, స్తూపం ఎక్కుతాం. తెలంగాణలో అమరవీరులైంది 99.99% బీసీ ఎస్సీ ఎస్టీలేనే ఆడ రాస్తాం అమరవీరుల స్తూపం మీద.
ఈ సందర్భంగా తెలంగాణ జర్నలిస్టులందరికీ
ఎందుకంటే చరిత్ర చెప్పాలి. తెలంగాణ అమరవీరుల స్తూపం ఎట్లయితే అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపం అంటారు దాన్ని, తెలంగాణ స్తూపం అనరు. తెలంగాణ స్తూపం అంటే రెడ్డి వెలమ దొరలు కూడా ఆ అమరవీరుల ఖాతాలో ఉండాలి, అందులో లేరు. కాబట్టి అదే తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపంగా నామకరణం చేస్తున్నాం మీ ద్వారా ఈరోజు.
మీ వార్తల సహకారంతో పాటుగా మీరంతా మీ దగ్గర ఉన్న 100, 50 రూపాయలు, 10 రూపాయలు విలేకరులు మాకే ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
ఇది చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ని మీరు అంతా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వందల వేల అమరవీరుల స్తూపాలు ఉన్నది తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపాలు.
అది 100 రూపాయలున్నా, 50 రూపాయలున్నా, 10 రూపాయలున్నా, 10 రూపాయలున్నా జర్నలిస్టులు, ఎందుకంటే మా దగ్గర ఆకాశం అంతా సంకల్పం ఉన్నది, పర్వతాల్ని ఢీకొట్టి రాజ్యాన్ని తీసుకొచ్చే దమ్మున్నది.
కాబట్టి మేము బ్రష్ తీసుకొని 99.99 బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరులని రాస్తాం దాని మీద, స్తూపాల మీద.
ఒక సభ పెడితే వేలాది మంది వస్తాం.
ఇది మా ప్రజలకు అర్థం కావాలి.
మేము బయటకు పోయి సందాలు అడుక్కునేది కాదు మా ఉద్యమం.
అందుకని మన రక్తంతో, చెమటతో, మా యుద్ధంతో 14 ఏళ్లు రోడ్ల మీద పోరాడిన యుద్ధం ద్వారా వచ్చిన తెలంగాణ రాజ్యం రెడ్డి రావుల పాలైపోయింది.
ఒక్కటన్నా నికార్సుగా రావాలి తెలంగాణలో ఒక అగ్ని పర్వతం. అట్లా బయలుదేరిన మీ దగ్గర 10, 50, 20, 30 ఇట్లా ఏమైనా విలేకరుల దగ్గర ఉంటే మాకు సహకరించాలి.
ఇప్పుడు మనం అన్ని పార్టీలలో, అన్ని వేదికల్లో, అన్ని కుల సంఘాల్లో అనేక రకాల డిమాండ్లతో కొన్ని వందల వేల సంఘాలు ఉన్నాయి.
మీ వార్తా ప్రపంచంలోకి ఈ వార్తని దూసుకెళ్తారు, అది చాలా గొప్ప విషయం. అది మీ వృత్తి. కానీ మీ ధర్మం ఒకటి ఉంది.
ఆ సంఘాల అజెండాలు అంతే ఉంచుకొని, కానీ ఇక్కడ కామన్ ఎజెండా ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో మన బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం రావాలి.
ఏదన్నా మీకు చేతనైన 10, 50 రూపాయలు ఈ ఉద్యమానికి ఇవ్వాలని కోరుతున్నాను.
ఈ కామన్ ఎజెండా కోసం పార్టీ ఏతరగా, సంఘాల ఏతరగా, వేదికల ఏతరగా అందరం కలిసి రాజ్యం కోసం కష్టపడదాం.
ఎందుకంటే నిధులిచ్చే వారే విధులు చెప్తారు. ఎందుకంటే మేము పెద్దోళ్ళ దగ్గర నిధులు అడగదలుచుకోవాలి, వాడు విధులు చెప్తాడు.
ఏ పార్టీ వాడన్నా ఉండని, ఏ సంఘం వాడన్నా ఉండని, అందరినీ ఈ సంఘంలోకి ఆహ్వానించి రేపు యాత్రను విజయవంతం చేసి,
మీరే నిధులు ఇవ్వండి, మీరే విధులు చెప్పండి. ఆ విధంగా మీరు గంభీరమైన వదనంతో మా
ఎందుకంటే అంత అంత పెద్ద లైన్ ఉంటుంది ఇక్కడికి రావడానికి. మాకు రూపాయి వేయడానికైనా లైన్లో నిలబడాల్సిందే, ఇందులో జాయిన్ కావడానికైనా లైన్లో నిలబడాల్సిందే. ఎందుకంటే సత్యం అనేది అగ్నిలాగా రగులుకుంటుంది ఎప్పుడైనా. ఒక నిప్పురవ్వ సోవియట్ రష్యాలో బయలుదేరింది, ప్రపంచాన్ని తగలబెట్టింది. ఒక సత్యం అనేటువంటిది దానికి ఉన్న నేచర్ ఆఫ్ పవర్, దానికి అది రాసుకుంటుంది, అది అగ్ని జ్వాలలాగా మండుతుంది. ట్రూత్ పోయేటువంటి ఎన్విరాన్మెంట్ సృష్టించాలి, that's all. అప్పుడే పోదు. మీ కళ్ళ ముందు చెప్తున్నాను, మీ అందరి ముందు సాక్ష్యంగా చెప్తున్నా, తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అప్పటి తెలంగాణ ఉద్యమం కన్నా 100 రెట్ల పవర్ఫుల్గా అది అగ్నిలాగా తయారై.